శ్రీ సాయిరామ్. ఎన్ని అవాంతరాలువచ్చినా భయపడనక్కర్లేదు. ధర్మ పరిపాలనలోనే ఆనందము ఉంది, సౌఖ్యము ఉంది, జయము కూడా దాని మూలకమే దొరుకుతుంది. సత్యధర్మ, శాంతి, ప్రేమ, అహింస వీటిని ఆచరిస్తే కీడు ఎప్పుడూ రాదు. భగవంతుడు సర్వ విధాలా రక్షిస్తాడు. భారతదేశం యొక్క భాగ్యముతో ఇక్కడనే భగవదవతారాలు ఉద్భవిస్తూ ఉంటున్నారు. సర్వదేశాలకు ఈ దేశమే గురు. దానిని స్మరించి మీ బలహీనతను తొలగించండి. ఇప్పుడు ఆత్మవిశ్వాసము కూలిపోయినది, దానికే ఈ దుస్థితి. భారతమాత యొక్క గౌరవాన్ని, క్షేమాన్ని కాపాడుతామని కంకణం కట్టండి. మీలో మీకు కావలసిన తగాదాలు పెట్టుకొని భగవంతుని ప్రార్థిస్తే ఏమి ప్రయోజనము? పాండవులు పరమాత్మని మాత్రమే కోరినారు. వారి సైన్యాన్ని మాత్రము కౌరవులు కోరినారు. పాండవులకు సైన్య బలము కూడా తక్కువ అయినా అయినా కానీ వారికి జయమందినది. పశ్చాత్తాపంతో మీ హృదయాలను శుభ్రముపరిచి సంపూర్ణ విశ్వాసంతో భగవంతుని లోక కళ్యాణం కోసం ప్రార్థించండి. మీకు ఏ కష్టాలు